లిటరల్ చెప్తున్నా, ఇది
పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా? ఎవర్రా ఎవర్రా?
ఒక వారం నాకు గిఫ్ట్ చేస్తున్నా అనుకుంటున్నా. Emotional. Hi guys, welcome back to Mr Monster YouTube channel Telugu. ఎప్పుడు ఈ ఫ్రాంక్ వీడియోస్ అయినా ఈసారి గిఫ్ట్లు ఇద్దాం. TEAM KI గిఫ్ట్లు ఇవ్వబోతున్నా, ఎందుకంటే వీళ్ళు మనకి ఇబ్బందులు ఉన్న టైంలో వచ్చి వీడియోస్కి హెల్ప్ చేశారు, అందుకే ఈసారి గిఫ్ట్ ఇస్తున్నా. ఆ గిఫ్ట్ కూడా ఇటీరా. అంటే ఇది వచ్చి వెంకటేష్కి, అంటే వాడు బెస్ట్ ఫ్రెండ్ కదా, అందుకే పెద్ద గిఫ్ట్. ఇది ప్రశాంత్ గాడికి 1 year పరిచయం అయింది కాబట్టి ఇది వాడికి. అండ్ ఇప్పుడు వెంకటేష్ గారిని కూడా పిలుద్దాం దా. ఇది నా లైఫ్లో బిగ్గెస్ట్ కాస్ట్ అనమాట. ఇది చాలా కాస్ట్ పెట్టుకున్నా ఈ గిఫ్ట్ మాత్రం. ఇది అంతా ఒక 3000 4000 ఉండిద్ది, ఒక 5000 దాకా ఉండి. స్క్రీన్ మీద వేస్తా చూడండి వాచ్ది మొత్తం రేట్ అంతా అమెజాన్లో ఉండి చూడండి, 3000 అరౌండ్ పైనే ఉంది. ఇంకా ప్రశాంత్ ఒకసారి నీ గిఫ్ట్ ఓపెన్ చేసుకొని కెమెరా కూడా చూపించు.
ఓకే, దగ్గరికి వెళ్ళలే.
ఫాస్టాగ్ వాచ్ గైస్, దీని సీరియల్ నెంబర్ వచ్చేసి 3099 SSB వచ్చింది. అంతే, ఇది నేను యూస్ చేసింది, బట్ ఇది నేను వాళ్ళ ఇది ఎప్పుడు ఎక్కువ పెట్టుకున్నా నేను. అండ్ ఈ వీడియో ఇది అయిపోయింది కదా, ఇప్పుడు వెంకటేష్ గారిది ఓపెన్ చేద్దాం. ఫస్ట్ చేతికి పెట్టుకో. అండ్ వెంకటేష్ గారికి కూడా గిఫ్ట్ ఇస్తున్నా చూడండి. పట్టుకో. అదిగో
ఇదిగో ఫ్రెండ్స్ ఇస్తున్నాడు.
నవ్వురా. ఇప్పుడు మా వాడు ఓపెన్ చేసి దాంట్లో ఏమని చెప్తాడు, చిన్నగా ఓపెన్ చేయి గాయస్. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉండిద్ది చూడండి, అండ్ చాలా ఫన్నీగా ఉండిద్ది. అండ్ ఆ గిఫ్ట్ చూస్తే మీకు మైండ్ నిజంగా వావ్, ఈ బెస్ట్ ఫ్రెండ్కి ఇలాంటి గిఫ్ట్ ఇచ్చాడా అనుకుంటారు మీరు. అలాంటి గిఫ్ట్ వాడు వాడున్నాడు ఇప్పుడు దాకా, అది వాడి జీవితంలో అసలు వాడు చూస్తున్నాడు, అది అంత స్పెషల్ గిఫ్ట్ వాడికి. మీరు చూడండి, ఫుల్ ఎంటర్టైన్ ఫీల్ అవుతారు. ఎమోషనల్ ఎమోషనల్ అవ్వట్లేదు కదా,
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్?
అవుతున్నారు చూద్దాం గాయస్. ఎప్పుడు సీరియస్ ఫన్నీ కాదు, ఈసారి సీరియస్ గా గిఫ్ట్లు ఇచ్చా అలాగే చూద్దాం. ప్రశ్నకి అది యూస్ఫుల్ గా వాచ్. ఓకే, ఇప్పుడు వెంకటేష్కి ఇచ్చాం, చూద్దాం ఏం చేస్తారు. దేని నుండి ఆర్డర్ వచ్చింది చెప్పు.
ఫ్లిప్కార్ట్.
ఫ్లిప్కార్ట్. ఇది
ప్రతిదీ నీతోనే నీతోనే బ్రతుకంతా.
ఇది అప్పుడు నేను వాడాను ఇది, కానీ ఒక 1 month ఇది కూడా వాడింది ఇంకెక్కువ వాళ్ళ. ఇది వాడికి స్పెషల్ గిఫ్ట్ ఇస్తున్నా. Happy birthday, advance birthday. సింపుల్గా ఉంది.
ఎక్కడో కొడుతుంది.
వాడు ఏడుస్తాడేమో ఆలోచిస్తున్నాడు నేను. ఇటు పట్టుకో, ఇట్రా. ఆ డబ్బా పక్కన అడిగి పట్టుకో ప్రశాంత్. దగ్గర దగ్గర ఒక దగ్గర దగ్గర ఒక
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
ఫస్ట్ చేసి నా my life అనమాట. డిమార్ట్ లో తీసుకున్నా 100 రూపీస్ ఓన్లీ. ఇది ఇప్పుడు చాలా కాస్ట్లీ చేస్తే 100 రూపీస్ ఓన్లీ. బెస్ట్ ఫ్రెండ్ కి ఇంతకు మించిన గిఫ్ట్ ఏమైనా ఉందా చెప్పండి మీరు. మా నా తరపు నుండి ఇదిగో ఎమోషనల్ మా నా తరపు నుండి ఇదిగో ఎమోషనల్
ఎవర్రా నాయనా, ఎవరైనా కంట్రోల్ చేస్తారా?
గారా
ఇట్ట తయారయ్యేరే మీరంతా?
కంట్రోల్ చేస్తారా నాకు?
గాయస్. అది నీ సైజ్ వెళ్ళాగా
నాయనా, చూడండి ఫ్రెండ్స్, వీడు నాకంత దూరం
సైజ్ చేసుకున్నాడు
నేను నేను చాలా వరకు అదృష్టవంతుని వాచ్తో పోయింది.
చేస్తున్నాడు.
గాయస్. అంత
Celebrating networkings. Very beautiful.
Best friend కదా, ఈ మాత్రం గిఫ్ట్ అయిపోతే వాడు బాధపడతాడు. ఇప్పుడు అరే గాయస్ ఏడుస్తున్నాడు గాయస్, ఏడుస్తున్నాడు గాయస్. ఏం చేస్తాడు అదిగోండి కళ్ళంతా ఎర్రగైనాయి వాడికి.
మొఖం మొఖం కూడా ఎర్రగెత్తి ఏకం కళ్ళే అంటున్నావు.
చూడండి ఫ్రెండ్స్, కంట్రోల్ చేస్తున్నారు.
గాయస్ మీ బెస్ట్ ఫ్రెండ్స్ కూడా మీరు కూడా ఇలాంటి సర్ప్రైజ్ గిఫ్ట్ ఏమైనా ఇస్తే చెప్పండి. ఫ్రెష్ అంటారా నాకు తమ్ముళ్ళు అంటాడు.
మోమాటాలే లేని కళే చాలువారే.
వీడు నాకు బెస్ట్ ఫ్రెండ్ పేరు.
చీకటిలోను నీడల ఉండేటోడు రెప్పనొదలక.
బెస్ట్ ఫ్రెండ్ రేపు ఏదైనా లత్కోర పని చేస్తే ముందు నన్ను ఎదిగిస్తారు. అలాంటి చేయమాకండి దయచేసి. ఎవరు ఈ లత్కోర పని ఏది చేసిన నాకు దాంట్లో అవసరం లేదు, నాకు తెలియదు కూడా.
నేను చేయను ఫ్రెండ్స్.
కాకపోతే వీడికి ఇలాంటి గిఫ్ట్లు నేను ఒకసారి చూపించు. ఇది ఎలా అంటే మా తాతగారి దగ్గర ఇది
సింగరో సింగ అబ్బో సింగరో సింగ ఖామోష్ కు.
ఆయనకి రెండు మూడు మా తాతగారు దాన్ని చాలా జాగ్రత్తగా అపురూపంగా కాపాడుకున్నాడు.
అది
అది ఇప్పుడు మా ఊరు పెట్టుకున్నాడు. అది ఈ వాచ్ మాత్రం అయ్యా గాయస్ అమ్మాయిలు ఫోన్ చేశారు వాడికి. అమ్మాయిలు
ఇట్రా చూసుకో చూసుకో, why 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 MLA.
వెంకటేష్ అమ్మ కొద్ది మైక్ దగ్గర రావాలి బాయ్, నీదే మైక్ ఉంది. వెంకటేష్ ఎలా అనిపిస్తుంది మా తాత కట్టారు వాడు మాత్రం, నీ ఫీలింగ్ ఎలా ఉంది? ఈరోజు
ఖానులు, వాల్యూ లేని వజ్రాలు, మన జాతి రత్నాలు.
నుండి డైలీ మా తాత కడ్డారు వేస్తావా?
నాయన ఫ్రెండ్స్ ఎవరైనా కడ్డా చేస్తారా ఫ్రెండ్స్ గిఫ్ట్ లేకపోతే వాచ్
గైస్ మీలో ఎంతమంది మీ ఫ్రెండ్స్ కడ్డారు గిఫ్ట్లు ఇచ్చారు చెప్పండి. నేను కూడా మా ఫ్రెండ్
ఏదో నెయ్యాలి కదా ఫ్రెండ్స్. నిజమే ఫ్రెండ్స్, కడ్డ ఇచ్చారు నాకు.
గాయస్ ఒకటి వీడంటే మా తమ్ముడు కాబట్టి 4000 రూపాయలు వాచ్ ఇచ్చా, అది 4000. ఫోటో కూడా చూపిస్తా మీకు, స్క్రీన్ మీద వేస్తానని చెప్పా కదా. ఇది నేను వాడా, మా తాత వాడాడు, మా ఇంకా కొంతమంది వాడతారు ఇప్పుడు కూడా ఫ్యూచర్ లో. ఇంత నేను వాడిన డైరెంట్ ఎంత రేట్ ఉంటుంది చెప్పండి. కాస్ట్లీయెస్ట్ డైర్ అనమాట. ఇదిగోండి దీని పేరు కూడా ఏంది, నో ఫోక్సా, అదేనా? నో ఫోక్స్ కట్టారు అనమాట. ఇంత మంచి బ్రాండ్ వాడు ఇస్తారా గైస్ మీరు చెప్పండి?
No box.
Friends ఏంటి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి ఏదో
నేను ఇచ్చా
పిండాలుడుకుని తినే చండాలుడా, ఇస్తరాకులు కడుక్కొని దాచుకునే ఇతం తక్కువ ఎదవా, గేదె కొమ్ములు తీసేసట ఆ పేషెంట్ రా దరిద్రపు కొట్టేదవా, ఏ ప్రాస.
వాచ్ కానీ ఏదో గిఫ్ట్ ఇవ్వాలి.
గాయస్, నేను ఇచ్చిన కడ్డారు నుంచి ఎవడు గిఫ్ట్ అంత కాస్ట్లీయెస్ట్ కట్టారు, మీరు ఆలోచించండి.
కాస్ట్లీ
నువ్వు ఆడమాకు
చెప్పు, ఫ్లెక్సిబిలిటీ ఎంత ఉందా నీకు చూపి అది కూడా.
చెప్పు చెప్పు చూపి, ఏదో సాగుతుంది చెప్పు గాయస్. ఇదిగోండి ఇలా సాగుతుంది. సరే మా ఇటు దగ్గర రా, ఇది హైలైట్ నీ జీవితంలో. నిజంగా ఆబద్ధం చెప్పమా, ఒట్టి ఆబద్ధం చెప్పనని ఒట్టి ఒట్టి చెప్తా. నువ్వు కడ్డారు ఎప్పుడైనా వేసావా?
ఆనందంతో ఫిల్ అయిపోని స్పిల్ అయిపోని నా మనీ పర్స్.
ఏదో పని చూపిస్తారా?
ఈ వీడియో వచ్చేసి ఇతనికి కడ్డారు అలవాట్లేదు, అందుకని కడ్డారు గిఫ్ట్ ఇచ్చాం.
ఇల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా పోరీ దెబ్బ.
ఫస్ట్ వచ్చింది ఈ వీడియోలో ఇచ్చిన కళ మనం నెరవేర్చబోతున్నాం. అదేంటంటే దీని ఒక్క రోజు కడ్డేరేసుకొని బాగుండాలనుకున్నాడు, అందుకే తన కళ మనం నెరవేర్చాం. ఇదే తనకి ఇచ్చిన కడ్డారు.
ఏ కాదు ఫ్రెండ్స్,
మా తాత వాడిన కడ్డారు ఇది. ఇది 3 తరాలు వాడారు. నో ఫోక్స్ అంటే 3 తరాలు కూడా గట్టిగా ఉంది. మీరు కూడా ఎవరైనా కావాలంటే వెంకటేష్ గారి దగ్గర నుండి తెచ్చి తీసుకోండి. ముఖం కూడా చూసుకుంటాడు వీడు, పింపుల్స్ తగ్గుతాయి ఇప్పుడు.
అమ్మా
నేనేం షాప్ పెట్టుకున్నా ఫ్రెండ్స్.
ఇదే కట్టారు మా తాత 4 రోజులు ఒక 10 వారాలు స్నానం చేయకుండా వేసుకున్నాడు. నిన్ను ఇప్పుడు కూడా ఉతకలేదు, అందుకే తీసుకొచ్చా.
వామ్మో. అయ్యో.
లేదు గాయస్, కొత్తది డైరు అనుకోమాకండి, అనుకున్నారంటే మంది తప్పు. పాపం ఫ్రెష్ గా నవ్వుకుంటున్నాడు ఈరోజు. మా పట్టుకొని ఇదిగో పట్టుకొని ఎంత సాగుతుంది కరెక్ట్ అడుగుకుందా చెక్ చేసుకో. ఏ వీడియోలో కట్ చేస్తా చూపిసుకో, సరిపోద్దిలే చూసుకోరా.
క్రేజీ క్రేజీ కోతులు.
ఇంకా వేసుకొని చూపి వాళ్ళు.
వేసుకో
సూపర్ మ్యాన్.
నేను ఒప్పుకొని ట్రై చేసుకో. వేసుకో వెంకటేష్, ప్లీజ్ ఒక్కసారి వేసుకో చూద్దాం.
నేను వేసుకోను పా, నేను వేసుకోను పా.
సరిపోయింది కదా, సరిపోతే దీనికి తగ్గ సైజ్ తెస్తారా?
అసలు
సరే నీకు కెమెరా ముందుకి అడిగిట్టు నువ్వు. గాయస్ ఈ పిల్లగాడు కడ్డారు కాళ్ళు నెరవేర్చు చేసాం ఈ రోజు మనం. ఇంక నెక్స్ట్ ఎవరి కాళ్ళు నెరవేర్చు అంటే మా ప్రెస్ గాడికి కాస్ట్లీయెస్ట్ వాచ్ అంటే
నా బాధ ఎవరితో చెప్పుకోనమ్మా.
ఇష్టం, అందుకే వాడి కోసం కాస్ట్లీగా ఒక వాచ్ గిఫ్ట్ ఇచ్చా. కాకపోతే ఇది నేను చేసిన రచ్చకి కొద్దిగా అది కొద్దిగా అదుపు తప్పింది, దాన్ని కూడా మళ్ళీ దాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తా. కానీ ఇది గాయస్ లిటరల్లీ చెప్తున్నా, ఇది
ఇద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా? ఎవర్రా ఎవర్రా?
ఒక వారం రోజులు స్నానం చేయకుండా వేసుకుని కట్టారు. ఇది
ఛీ!
ఇది ఇప్పటికి బస్తాలు ముఖం తుడుచుకున్నాడు, ఇప్పుడు బస్తాలు తుడుచుకున్నాడు ముఖం వచ్చి.
అమ్మా,
అయినా ఇప్పుడు కూడా స్టిల్ ఉతకలా, వాసన చూడు, వాసన చూడు, స్టిల్ ఇప్పుడు ఉతకలా.
ఫ్రెండ్స్ రాంగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఇంకా ఏందబ్బా నాకు గిఫ్ట్ చేస్తున్నారు అనుకుంటున్నా.
ఎమోషనల్ గా ఫీల్ అయ్యాడు బిడ్డ, ఇప్పుడు ఎమోషనల్ గా రసగుల్లాలు గిలగల్లా ఆడిచ్చాం మనం. గాయస్ మరి మాస్టర్ తో మరీ ఈజీగా ఉంటుంది చెప్పండి, మరి సెంటిమెంట్ అంటే మనకు సెట్ అవ్వదు.
సెంటిమెంట్.
వీడంటే లిటరల్లీ చెప్పాలంటే షూట్లకి ఏమైనా అవసరం అంటే పరిగెత్తుకుంటూ వస్తాడు వీడు. నాకు ఎవరు బ్యాక్ సపోర్ట్ లేనప్పుడు ప్రశాంత్ గారు ఖచ్చితంగా ఉంటాడు. వీడి దగ్గరికి వచ్చి నేను వీడియోలు చేసుకోవాలి, అయ్యగారు డిమాండ్ అనమాట, బెస్ట్ ఫ్రెండ్ గా డిమాండ్ ఇచ్చా నీకోసం.
నేను ఎమ్మెల్యే ఫ్రెండ్స్.
గాయస్ సీఎం ఎమ్మెల్యే కాదు వీడు, ఒక నార్మల్ మాన్స్టర్ టీమ్ లో ఒక మెంబర్ వీడు. అందుకే వీడికి ఇండియాలో కాస్ట్లీయెస్ట్ డైరీ ఇచ్చాం. ఎంజాయ్ అండ్ పండుగ మ్యాన్. ఎమోషనల్ అవ్వమాకు, ఎమోషనల్ అవ్వమాకు
ఫ్రెండ్స్. ఈయనకైతే వాచ్ ఇచ్చారు ఫ్రెండ్స్, మాకేమో కట్టర్ ఇస్తున్నారు ఫ్రెండ్స్.
గాయస్. ఈ రేంజ్ కట్టారని వస్తాడా? ఇది క్లోజ్ చేయండి.
ఇయ్యరు
దీనికన్నా చాలా స్పెషల్ గిఫ్ట్ అసలుకి.
ఇదిగోండి కాస్ట్లీయెస్ట్ కట్టారు ఎక్కువ, లేకపోతే 4000 రూపాయలు వాచ్ ఎక్కువ గిఫ్ట్. మీరు చెప్పండి. అండ్ మీరు అనొచ్చు
వాచ్ ఎక్కువ ఫ్రెండ్స్, 3000 రూపాయలు వాచ్.
ఈ రింగ్ ఒక స్టోరీ ఉంది, స్టోరీ చెప్పడం వద్దా? నా జీవితంలో నాకు ఒక అమ్మాయి ఖర్చు పెట్టింది అంది ఈ రింగుకి. ఎంత 30 రూపాయలు 20 రూపాయలు తీసుకుంది ఆడ. అప్పుడు ఇప్పించింది, 2 years back ఇప్పించింది, ఇప్పుడు దాకా వాడుతున్నా. అవన్నీ పిచ్చి ఉంగరాలే, బంగారం అనుకోమాకండి. 10 రూపాయలకు 2 ఉంగరాలు అనిపిస్తారా అండి మీకు? 10 రూపాయలకు 2.
10 రూపాయలు తాగిస్తాడు.
అండ్ ఇది గాయ్స్ ఈ వీడియో మీకు ఎంటర్టైన్మెంట్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ మీకు ఒక్క కాసేపు నవ్వుకున్నారంటే కామెంట్ పెట్టండి ఏ విషయంలో నవ్వుకున్నారు. ఈ కడ్డార్ గిఫ్ట్ అనేది ఇండియాలో నాకు తెలిసిన బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరికి ఇచ్చున్నాడు, మనమే ఫస్ట్ ఇచ్చాం. ఇలాంటి గిఫ్ట్ ఎలా పట్టుకోరా, ఇలాంటి గిఫ్ట్ మీరు కూడా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇవ్వండి సర్ప్రైజ్ గిఫ్ట్ అని బర్త్డే తీసుకెళ్ళి మీరు వాడిని కట్టారు వాడిని వేరే వాడిని మాట్లాడండి. ఎందుకంటే మీ గుర్తుగా ఫ్రేమ్ కట్టించుకొని ఇంట్లో పెట్టుకుంటారు. పెట్టుకో మాకులే. Bye guys.